నమస్కారం. మీ యాదగిరి రాజయోగి, KARINGULA YADAGIRI Mudiraj, Bhuvanagiri parliament సభ్యులుగా పోటీ చేస్తున్నా. ఒక్కొక్క ఓటేయండి, 1,00,000 ఓట్లతో సమానం. ప్లీజ్ నన్ను భువనగిరి పార్లమెంటుకు పంపించండి. మీ తలరాతలు మారుస్తా, దాంట్లో డౌట్ లేదు. 1,00,000 మందికి ఉపాధి మార్గాలు ఇప్పిస్తా. కిరాణం షాప్ కాంచి, కూలి పని కాంచి అన్ని పనులల్లో నేను 1,00,000 మందికి అయితే నేను టోటల్గా వాళ్ళకు ఇళ్ళల్లో దీపాలు పెట్టాను. మీరు ఆశీర్వదించి ఓటేయండి. మా గురుదేవులైనటువంటి కందిమల్లయ్య పురనివాసులు శ్రీమద్ విరాట్ గోవిందాంబ వీరబ్రహ్మేంద్ర స్వామి పైన ఒక పాట రాసిన, ఆ పాటను వినండి. మ్యూజిక్ ధర తర్వాత తీసుకుందాం, కానీ రాసిన పాటను మీకు వినిపించాలని మీ యాదగిరి రాజయోగి. జై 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 వీరభోగ వసంతరాయులు, జై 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 ఉగ్ర నారసింహులు, జై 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 యాదగిరి రాజయోగి, జై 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 గురుదేవా, జై వీర బ్రహ్మేంద్ర స్వామి, జై వీర బ్రహ్మేంద్ర స్వామి. కంది మల్లయ్య పల్లెలో వెలసినావు, గోవిందాంబ హృదయ నిలయమైనావు, అఖండ జ్యోతివై వెలుగుతున్నవు, అఖిలాండ బ్రహ్మాండంబులను ఏలుతున్నవు. జై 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 వీరభోగ వసంతరాయులు, జై ఉగ్ర నారసింహులు, జై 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 యాదగిరి రాజయోగి, జై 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 గురుదేవా, జై వీర బ్రహ్మేంద్ర స్వామి. కలిలో దర్శనమివ్వగా, కలిలో ధర్మము నిలపగా వైకుంఠము దిగి వచ్చావు. కాలజ్ఞానం వేద జ్ఞానం జగతికి అందించావు. జగద్గురువైనావు, జేజినాయనైనావు. కలిలో ధర్మము నిలపగా వైకుంఠము దిగి వచ్చావు. కాలజ్ఞానం వేద జ్ఞానం జగతికి అందించావు. జగద్గురువైనావు, జేజినాయనైనావు. జై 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 వీరభోగ వసంత రాయులు, జై ఉగ్ర నారసింహులు, జై యాదగిరి రాజయోగి.
సిద్ధుడిని కరుణించి మహిమలెన్నో చూపావు, కులమత భేదం లేదన్నావు, మనుషులంతా ఒకటేనన్నావు. నవాబుల కళ్ళు తెరిపించావు, దేవుడందరి వాడని ప్రకటించావు, జగద్గురువు అయినావు, జేజినాయనైనావు. జై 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 వీరభోగ వసంత రాయులు, జై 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 ఉగ్రనారసింహులు, జై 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 యాదగిరి రాజయోగి, జై గురుదేవా, జై వీర బ్రహ్మేంద్ర స్వామి, జై వీర బ్రహ్మేంద్ర స్వామి. నా గుండె గుడిలో కొలువైనావు, మా ఇలవెల్పై మమ్ముల కరుణించావు. నా గుండె గుడిలో కొలువైనావు, మా ఇలవేల్పై మమ్ము కరుణించావు. కరుణామయుడివయా, కమలలోచనుడివయా, తిరుమల తిరుపతి వెంకటనారసింహుడివయ్యా, నన్ను మేల్కొల్పిన ఉగ్ర నారసింహుడివయ్యా. జై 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 వీరభోగ వసంతరాయులు, జై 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 ఉగ్ర నారసింహులు, జై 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 యాదగిరి రాజయోగి, జై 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 గురుదేవా వీర బ్రహ్మేంద్ర స్వామి, జై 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 గురుదేవా వీర బ్రహ్మేంద్ర స్వామి. యాదగిరి రాజయోగి రాసి పాడెరా వీరభోగ వసంతరాయుల పాదాలకు అంకితం. మీ యాదగిరి రాజయోగి, KARINGULA YADAGIRI Mudiraj. నా గురుదేవులైనటువంటి శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి, గోవిందాంబ సమేత వీరబ్రహ్మేంద్ర స్వామి, వీరభోగ వసంతరాయలు పాదాలకు అంకితం 12,000 పాటలు ఇవ్వాలని రాస్తున్నా. గొంతు సరిగా లేకున్నా పాడిన నా పాటను షేర్ చేయండి, ఇంకొంతమంది పంపించండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే నేను భువనగిరిలో పార్లమెంట్లో అభ్యర్థిగా పోటీ చేస్తున్నా. నన్ను మీ అందరికి గెలిపించాలి. ఒక్క ఓటు 1,00,000 ఓట్లతో సమానం. మీ ఒక్క ఓటే వేసిరండి, నేను గెలిచినట్టే. నమస్తే, నమస్తే, నమస్తే.